వారికి అదృష్టం వరించినట్లే నమ్మలేని అదృష్ట యోగం పొందబోతున్నారు సింహరాశి వారు ధనవంతులు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవే మీకు మంచి రోజులు రాబోయే ముందు కనిపించే సంకేతాలు ఇవే అయితే లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే మీరు ఇంట్లో చేయకూడని పనులు ఏమిటి మీరు అదృష్ట యోగాన్ని పొందబోతున్నారు అని చెప్పే శుభ సంకేతాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్లైకా నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది సింహరాశిలో జన్మించిన వారికి కష్టపడే తత్వం అధికంగా ఉంటుంది ఎటువంటి పనైనా సరే పట్టుదలతో పూర్తి చేస్తారు సింహరాశిలో పుట్టిన మగవాళ్ళు ధనాన్ని విచలవిడిగా ఖర్చు చెయ్యరు ఆచితూచి అవసరానికి మాత్రమే డబ్బు ఖర్చు పెట్టే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు అది ఎంత ఉపయోగమో అది ఎంతకాలం ఉంటుంది దానివల్ల మనకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అనే ఆలోచనకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు మూర్తిని పూజించడం ద్వారా అనారోగ్య సమస్యల నుంచి బయటపడటమే కాకుండా వీరు శుభ ఫలితాలని పొందుతారు వీరు దృఢ సంకల్పం కార్యాచరణ కలిగిన వారై ఉంటారు అదే విధంగా ప్రేమించే మనస్తత్వం కలిగి సంగీతాన్ని కూడా ఆస్వాదించే గుణాన్ని కలిగి ఉంటారు అటువంటి సింహరాశి వారికి అదృష్టాన్ని తీసుకొచ్చే విషయాల గురించి తెలుసుకుందాం ప్రతి ఒక్కరూ తమ జీవితంలో మంచి రోజులు రావాలని కోరుకుంటారు లక్ష్మీదేవి కటాక్షంతో సిరి సంపదలు కలిగి ఉండాలని లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు మనిషి ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తారు ఆర్థిక కష్టాల నుంచి బయటపడాలని జీవితంలో ఉన్నత స్థాయిని చేరుకోవాలని ప్రతి ఒక్కరూ భగవంతుని నిత్యం ఆరాధిస్తూ ఉంటారు లక్ష్మీ కటాక్షం ప్రతి ఒక్కరికి లభిస్తుంది కానీ శ్రీ మహాలక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు కనిపించే శుభ సంకేతాలు గమనించాలి ఇంట్లో సింహరాశి వారు ఎటువంటి పనులను చేయడం వల్ల లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని తెలుసుకోవాలి సింహరాశి వారు చేసే పనుల ఆధారంగానే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఎవరి జీవితంలోనైనా సరే సంతోషం వెల్లివిరుస్తుంది ఎంత కష్టపడినా సరే డబ్బు నిలవకపోవడానికి ఇంట్లో చేసే పనులే కారణమవుతాయి సిరి సంపదలకు ఆది దేవత అయినటువంటి శ్రీ మహాలక్ష్మీదేవి ఇంట్లో శ్రీనివాసం ఉండాలంటే సింహరాశి వారు ఇంట్లో ఈ పనులను చెయ్యకూడదు లక్ష్మీదేవికి ఇష్టం లేని పనులు చేసినట్లయితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు కనుక వీరు ఎటువంటి పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు వీరు తమ జీవితంలో లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందే ముందు కలిగే శుభ సంకేతాలు ఏమిటి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం చీపురు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తారు చీపురుని ఊడ్చిన తర్వాత పక్కకి పడేయడం కాళ్ళతో తొక్కడం వంటివి చేయకూడదు ఇంటిని మొత్తం శుభ్రం చేసే చీపురుని కూడా పవిత్రంగా భావించాలి చీపురుని ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచడం వంటివి చెయ్యాలి ముఖ్యంగా చీపురుని ఇంట్లో నిలబెట్టి ఉంచకూడదు అదేవిధంగా చీపురుని తిరగేసి కూడా ఉంచరాదు ఇంటికి వచ్చే ముందు అతిథులకు చీపురుని కనిపించకుండా జాగ్రత్త పడాలి కళ్లకు ఎదురుగా చీపురు పెట్టడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు వస్తాయి చీపురు ఉంచే ప్రదేశాన్ని బట్టి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది వీరు ఆహారాన్ని ఉపయోగించే విధానాన్ని బట్టి కూడా వారి జీవితంలో లక్ష్మీ కటాక్షం ఏ విధంగా కలుగుతుందో చెప్పవచ్చు ప్రతి వ్యక్తి తాను సంపాదించిన డబ్బులతో కడుపు నిండా తినడానికి చూస్తాడు అయితే ఆహారం వృధా చేయడం ద్వారా వారి జీవితంలో నుంచి లక్ష్మీదేవిని వారే బయటికి పంపిన వారు ముఖ్యంగా సింహారాశి వారు ఆహారం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి నీటిని కూడా వృధా చెయ్యరాదు నీటిని పొదుపుగా వాడడం అనేది భవిష్యత్తులో ధనవంతులను చేస్తుంది అనడానికి సంకేతం శ్రీ మహావిష్ణువు నారముల నుండి జన్మించాడు నారములు అనగా జలము అని అర్థం అంటే శ్రీ మహావిష్ణువు జలం నుంచి వచ్చాడన్నమాట అందుకే నారాయణుడు అంటారు అదే విధంగా లక్ష్మీదేవి కూడా నీళ్ల నుంచి వచ్చిందని పద్మ పురాణంలో చెప్పబడుతుంది లక్ష్మీ నారాయణకి ఇష్టమైన నీటిని వృధా చేయడం కూడా లక్ష్మీ కటాక్షానికి దూరం అవుతున్నాం అనడానికి సంకేతం నీటిని ఎంతగా ఖర్చు పెడితే వారి చేతిలో డబ్బు కూడా అంతగా ఖర్చు అవుతుంది కాబట్టి ఆహారాన్ని వృధా చేయడం నీటిని వృధా చేయడం కావలసిన ఆహార పదార్థాల కన్నా ఎక్కువ శాతం వండడం వంటి పనులు చేయకూడదు సింహరాశి వారు కష్టపడి సంపాదించే మనస్తత్వం కలిగిన వారై ఉంటారు అదేవిధంగా వీరు సంపాదించిన దానిలో కొంత శాతం అయినా లేని వారికి దానం చేయడం ద్వారా వీరికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది దానం చేయడం వల్ల పూర్వజన్మ దోషాలు నవగ్రహ దోషాలు శని దోషాలు వంటివి నశిస్తాయి పేదవారికి అన్నదానం వస్త్రదానం వంటి దానాలు చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం సింహారాశి వారికి ఎప్పుడూ ఉంటుంది సింహరాశి వారు పూజ చేసే విధానం కూడా వారి యొక్క అదృష్టానికి కారణం అని చెప్పవచ్చు ఎవరైతే లక్ష్మీదేవిని ఎర్రని మందరాలతో లేదా చామంతి పువ్వులతో పూజిస్తారో వారిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది ఎర్రని పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించడం ద్వారా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది ఎర్రని పుష్పాలు అంటే లక్ష్మీమాతకు చాలా ఇష్టం కాబట్టి వీరు ఎర్రని పుష్పాలతో లక్ష్మీమాతను పూజించడం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని పొందగలరు వీరికి అదృష్టం వరిస్తుంది అని తెలియజేయడానికి ముందుగా కొన్ని సూచనలు అనేవి కనిపిస్తాయి ఇంటి పరిసర ప్రాంతాల్లో పక్షుల గూళ్ళు కట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం సాధారణంగా పక్షులు ఇంటి ఆవరణలో గూడు అనేవి కట్టుకోవు అటువంటి పక్షులు ఇంటి పరిసరాల్లో గూడును నిర్మించుకున్నట్లయితే అదృష్టం కలుగుతుందని అర్థం చాలా మందికి చీమలు ఉంటే నచ్చదు చీమలను మురికిగా భావిస్తారు అయితే ఇంటి పరిసరాల్లో నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపించినట్లయితే అదృష్టం వరించబోతోందని తెలియజేయడానికి సూచన అయితే ఎర్ర చీమలు కనిపించడం అనేది అప్పుల బాధకు గురవుతున్నామన్న దానికి సంకేతంగా చెప్పవచ్చు ఇల్లు ఎంత శుభ్రంగా ఉన్నప్పటికీ పరిసరాల్లో నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపిస్తూ ఉంటాయి ఈ విధంగా నల్ల చీమలు కనిపించడం వల్ల సింహరాశి వారికి విజయం అనేది లభిస్తుంది అనడానికి సూచన బలిని చూడగానే చాలా మంది చిరాకు పడతారు కానీ బల్లి రాక కూడా లక్ష్మి కటాక్షానికి కారణమని చెప్పవచ్చు మూడు బల్లులు ఒకే చోట కనిపించినా కూడా అదృష్టానికి సూచనగా చెప్పవచ్చు కళలు రావడం అనేది చాలా సహజం అయితే కొన్ని కళలు రావడం వల్ల చాలా భయాందోళనకు గురవుతాం అయితే ఏ ఏ కళలు రావడం సింహరాశి వారికి అదృష్టం వరిస్తుందో తెలుసుకుందాం సింహరాశి వారికి అదృష్టం అనేది కళల రూపంలో కూడా సూచనలు తెలియజేస్తుంది తులసి మొక్క చుట్టూ బలులు కనిపించినా చేతిలో దురద పెడుతున్నా ముఖ్యంగా కుడి చేతిలో దురదగా ఉన్నట్లయితే అదృష్టం వరిస్తుంది అనడానికి సూచన అదే విధంగా ఉదయం లేవగానే చీపుడుతో తుడుస్తున్నట్టు కనిపించిన శుభ సూచకంగా చెప్పవచ్చు కలలో పాము కనిపించినట్లయితే శుభ సూచకంగా చెప్పవచ్చు రెండు తలల పాము కనిపించినట్లయితే అదృష్టం వరించబోతోంది అని సంకేతం అదే విధంగా కలలో చీపురు గుడ్లగూబ శంఖం బల్లి పాము ఏనుగు గులాబీ పువ్వు వంటివి కనిపించినట్లయితే ఐశ్వర్యం కలుగుతుంది అనే దానికి సూచన కొన్ని కొన్ని శబ్దాలు కూడా వీరికి అదృష్టాన్ని తీసుకొస్తాయి ముఖ్యంగా కోకిల కోకిల కూత వినడానికి ఎంతో వినసొంపుగా ఉంటుంది మనసుకి ప్రశాంతతని చేకూరుస్తుంది కోయిల కూత వినిపించే దిశ శుభ అశుభాలను నిర్ణయిస్తుంది కోయిల కూత ఆగ్నేయంగా వస్తే నష్టమని అదే కోయిల కూత సాయంత్రం లేదా మధ్యాహ్నం వినిపిస్తే శుభంగా చెప్పవచ్చు మామిడి చెట్టు మీద కోయిల కూస్తూ ఉన్నట్టు కనిపించిన లక్ష్మీ కటాక్షానికి సంకేతం అదే విధంగా గుడ్లగూబా కనిపించిన ఎదురు వచ్చినా కూడా సింహరాశి వారికి శుభ సంకేతం ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు ఆహారం తింటూ ఏదైనా కుక్క కానీ జంతువు గానీ కనిపించినా కూడా వీరికి ధనలాభం కలుగుతుంది లక్ష్మీదేవికి చెరుకును నైవేద్యంగా సమర్పించడం వల్ల కూడా లక్ష్మీ కటాక్షాన్ని పొందవచ్చు శంకరాభం వినిపించడం ద్వారా కూడా అదృష్టం వరిస్తుంది సో చూశారు కదండీ సింహరాశి వారికి ధనవంతులు కాబోయే ముందు వచ్చే శుభ సంకేతాలు ఏమిటి మీరు లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఇంట్లో చేయకూడని పనులు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో సింహరాశి వారు ఉన్నట్లయితే వెంటనే వారికి ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి ఇప్పటి వరకు మీరు గనక మన ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్క